మతోన్మాద ఫాసిస్టు శక్తుల్ని ఓడించడానికి వ్యతిరేక కార్పొరేట్ విధానాలకు అనుకూలంగా బీజేపీ గత మనం చూసి ఈ అభిప్రాయానికి రావడం జరిగింది. అందుకని ఈ 4 ఎర్రజెండా జిల్లా సదస్సులో పాల్గొన్న అక్కలు, అమ్మ ఒక్క నిమిషం, అన్నలు, ఏప్రిల్ 13వ తేదీకి ఒక ప్రత్యేకత ఉంది. 200 సంవత్సరాలు ఈ దేశాన్ని ఉప్పు పప్పు అమ్ముకోవడానికి వచ్చిన బ్రిటిష్ దొరలు, తెల్లదొరలు పరిపాలించిన కష్టానికి, ఆత్మహత్యలకు, హత్యలకు, మన హక్కుల కాల్దాచి వేయడానికి మూల కారకుడైన బ్రిటిష్ని 7 సముద్రాల దాటేంత వరకు ఉద్యమం నడపాలని, స్వతంత్ర ఉద్యమాన్ని జాతీయ జలియన్వాలాబాగ్లో అకారణంగా హెచ్చరికలు లేకుండా హత్య చేసి 1000 మందిని పొట్టన పెట్టుకున్న ఈ రోజే మనం ఈ రోజు సదస్సు జరుపుతున్నామంటే బీజేపీ తరుముదాం స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తితో అని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయ్యా, 2014 ఎన్నికల ప్రణాళికలో కానీ ఎన్నికల ప్రచారం కానీ నాటి బీజేపీ ఏం చెప్పింది, నాటి బీజేపీ నినాదాన్ని ఇచ్చింది, నాటి బీజేపీ ఏమి హామీలు ఇచ్చింది అని చూస్తే సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరం కలిసి ఉందాం, అందరూ బాగా ఉండాలి అని చెప్పింది. కానీ సబ్కా సాత్ పేదోడికి, కార్మికుడికి, క్రిస్టియన్, ఇతర మతాలతోని ఇతర కులాలతోని ఈ బీజేపీ కలిసి ఉంటుందా అని ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను. సబ్కా సాత్ కిస్కే సాత్ ఆదాని కార్పొరేట్ శక్తులతోని, అన్ని వర్గాలతోని ఉండట్లేదని మొదటి నినాదాన్ని మనం చూసుకున్నప్పుడు ఇక్కడ రుజువుతా ఉంది. అంతేకాదు, అవినీతి లేని రాజ్యాన్ని, అవినీతి లేని ప్రభుత్వాన్ని నేను తీసుకొస్తాను, హజారే తీసుకొచ్చిన నినాదాన్ని నేను స్ఫూర్తిదాయకంగా తీసుకుంటాను అని చెప్పిన బీజేపీ ఈరోజు అవినీతిలో పీకల దాకా కూరుకుపోవడానికి కూరుకపోయిందని చెప్పడానికి ఎలక్ట్రికల్ బాండ్ మనం చూస్తా ఉన్నాం. 13,000 కోట్ల రూపాయల ఈ బాండ్లని 20 పార్టీలకు ఇస్తే అయ్యా అందులో దాదాపుగా 55% అంటే 6,800 కోట్ల రూపాయలు బీజేపీ పార్టీకి చేరింది అనడానికి ఇది అవినీతి కాదా అని అడుగుతా ఉన్నాను. ముఖ్యంగా IT, ED, ఇతర కేంద్ర సంస్థల ద్వారా దాడి చేయించినాకనే వీళ్లకు 400 కోట్ల రూపాయలు చందాలు వచ్చినాయంటే 2 సార్లు కాదు, 99 సార్లు మోడీని ఈ ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తా ఉన్నాయి, ఈ మోడీని బదనాం చేస్తా ఉన్నాయి అని పాపం లెక్కలతో సహా తన ఉపన్యాసం చెప్తే నేను ఆ లెక్కలు అడుగుతా ఉన్నాను ఇదే మోడీజీని, అయ్యా నువ్వు 2014లో 70 లక్షల కోట్ల రూపాయలు స్విస్ బ్యాంకులో ఉన్న డబ్బుని తీసుకొచ్చి జీరో ఖాతాలు చేయించి 15 లక్షల రూపాయలు పంపిస్తా ఇస్తా నీ అకౌంట్లకు అని చెప్పేసి చెప్పారు. అమ్మలు అక్కలు మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మీకు 15 లక్షల రూపాయలు ఎవరికైనా వస్తే చేతులు లేపట్టండి ఒక్కసారి. వచ్చినాయా? మరి ఎటు పోయినాయా డబ్బులు అడుగుతా ఉన్నా. 70 లక్షల కోట్లు తెచ్చి నీ ఖాతాలో ఇస్తా అన్నారు. కానీ దీని వెనకాల పెద్ద కుట్ర ఉంది. ఏందా కుట్ర? ఖాతాలు ఎందుకు తీశాడు జీరో ఖాతాల్ని అని అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, నోట్ల రద్దులు చేసి ఈ కార్పొరేట్ శక్తుల దగ్గర ఉన్న నల్ల డబ్బుని తెల్ల చేయించుకోవడానికి, ట్యాక్సీని ఎగ్గొట్టడానికి ఈ జీరో ఖాతాల్లో ఓ తల్లి మీ పేరు మీద కొన్ని డబ్బులు దాచుకుంటాం మేము, మీకు ఎన్నో కొన్ని ఇస్తామని చెప్పేసి ఆ జీరో ఖాతాల్ని వాడుకున్నారు తప్ప వాస్తవానికి ఈ దేశంలో నల్ల డబ్బు దొరికిందా, బయట తీసిందా, లెక్కలు చెప్పిందా అంటే ఏ లెక్క లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంతేకాదు అన్న చెప్పినట్లు, రవీంద్ర చెప్పినట్లు నేను అధికారంలోకి వస్తే యాటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. 2013 నాటికి ఇద్దరు కేంద్ర మంత్రుల్ని అటొక్కని ఇటొక్కని పెట్టుకొని కరోనా ముందు ఇదే ఈ ఏది తీసుకోవాల్సిన అవసరం లేదు అని శాస్త్ర సైంటిఫిక్ గా ప్రచారాన్ని 6,000 కోట్ల వ్యాపారాన్ని 16 కోట్లు పెంచుకొని మోసం చేసి మరణ కారణమైన ఈరోజు బీజేపీని కొంత పాడట్లేదని అడుగుతా ఉన్నాను. కాదు, బేటికి పడావో బేటికి బచావో అని చెప్పి నినాదం ఇచ్చావు.
ఈడ అడుగుతున్నా, కూర్చున్న నీ బిడ్డను చదవడానికి కేంద్ర ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తూ ఉందా? డిగ్రీ కానీ, పీజీ కానీ, మెడికల్ కానీ, ఇంజనీరింగ్ కానీ ఆలోచించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. కానీ ఇక్కడ మాత్రం పెద్ద మోసంతో కూడుకున్న మహిళలకు కేంద్రంగా మనం ఇక్కడ ఎట్లయితే అందరూ ఐక్యంగా అయినామో ఈ మతోన్మాద ఘర్షణల్ని, కుల ఘర్షణల్ని, మనువాద సిద్ధాంతాన్ని, బ్రాహ్మణిజాన్ని అమలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాల్ని ఓడించడానికి, కేంద్ర ప్రభుత్వ విధానాల్ని బొందబెట్టడానికి ఏ రకంగా అయితే ఐక్యంగా అయినామో ఇక్కడ మనం ఢిల్లీ కేంద్రంగా ఈ దేశవ్యాప్తంగా ఏదైతే అన్ని కేంద్రాలు, అన్ని రంగాలని, పబ్లిక్ రంగాలని కార్పొరేట్ శక్తులు గొప్ప చెప్పిన మోడీ ఇక వ్యవసాయ రంగం ఒకటే మిగిలింది. ఆ వ్యవసాయ రంగాన్ని కూడా ఈ కార్పొరేట్ శక్తులకు ఒప్పచెప్పడానికి దొడ్డి దారిన, దౌర్జన్యంగా, దొంగ చాటున 3 నల్ల చట్టాలను తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని మా ఉండమొప్పుతానంటే, అయ్యా మేమంతా కూడా అసంఘటితంగా ఉండొచ్చు, కానీ మేము ఊరుకోము అని ఐక్యంగా 200 సంఘాలు, రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాలు ఐక్యమై ఒక వేదికగా ఏర్పడి 13 మాసాలు ఉద్యమం కొనసాగించింది. ఈ దేశంలో దాదాపుగా ఎక్కడ కూడా ఇటువంటి పోరాటం 2014 రాలేదు. ఆ ఘనత ఏదైతే రైతు ఐక్య కార్యాచరణ కమిటీకి, రైతుల ఐక్యతకు కరోనాని సైతం లెక్క చేయకుండా కనీసం మూతలకు అందరం మాస్కులు పెట్టుకున్నాం, కానీ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు మేము వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడానికి ఈ కరోనాను కూడా జయిస్తాం అని చెప్పేసి 13 మాసాలు ఉద్యమం చేసి వందలాది మందిని అమరత్వానికి గురి చేసి, అమరత్వం చేసి చివరికి ఇదే మోడీ ఎవరికి తల వంచలేదు, ఎవరికి క్షమాపణ చెప్పలేదు. రైతు ఉద్యమానికి బహిరంగంగా క్షమాపణ చెప్పి రాతపూర్వకంగా ఎంఎస్పి చట్టాన్ని అమలు చేస్తాం, అట్లాగే రైతులపై పెట్టిన కేసుల్ని రద్దు చేస్తాం, అమరులైన కుటుంబాల్ని ఆదుకుంటాం అని చెప్పేసి రాతపూర్వక హామీలు ఇచ్చి ఆ 5 రాష్ట్రాలు జరిగే ఎన్నికల్ని లబ్ధి పొందడానికి ఒక ఎత్తుగడగా చేసి చివరికి మన రైతాంగాన్ని మోసం చేశాడు. 44 చట్టాల్ని రద్దు చేసి 4 కోళ్లు తెచ్చి మేధ స్ఫూర్తికే విరుద్ధంగా ఈరోజు కార్మిక వర్గానికి నాశనం చేశాడు. అందుకని అందరూ ఏది ఏమైనా నిజంగా రవి గారు చెప్పినట్లు ఈసారి అధికారంలోకి వస్తే ఈ 4 గోడల మధ్య మీటింగ్లు ఉండవు, 4 గోడల మధ్య జైల్లో కూలినాల్సిందే మనం. ఇది వాస్తవం, దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అందుకని ఆదిలాబాద్ లో, నిజామాబాద్ లో బీజేపీని ఓడించడానికి మనం ఈ తెలంగాణనే కాదు దేశవ్యాప్తంగా కూడా బీజేపీని ఓడించడానికి ఈ ఎర్ర జెండాల పార్టీలతో పాటు ప్రజాస్వామిక వాదుల్ని, అట్లాగే సెక్యులర్ భావాలు కలిగిన వాళ్ళని, మేధావుల్ని, అన్ని రకాల వాళ్ళని ఐక్యం చేసి ముందుకెళ్దాం. ఆ విశ్వాసం మా అందరికీ ఉంది. ఈసారి బీజేపీని ఓడిద్దాం, ప్రజాస్వామ్యాన్ని కనీసమైన మనం బతికిద్దాం. లేకపోతే వీళ్ళు బీజేపీ, ఆర్ఎస్ఎస్, హిట్లర్ వారసులు వీళ్ళు, ముసలిన వారసులు వీళ్ళు. కాబట్టి ఈ ఫాసిస్ట్ శక్తుల్ని మనం ఓడిద్దాం, ఫాసిస్ట్ శక్తుల్ని మనం జయిద్దాం. అందుకని మీరందరూ కూడా ఒక్కసారి చేతులు బిగించి నినాదం ఇవ్వాలి. ఏంది నినాదం? మతోన్మాద ఫాసిస్ట్ బీజేపీని నేనంటే మీరు ఓడిద్దామనాలి. అందరూ పిడికిలు బిగించాలి. మతోన్మాద ఫాసిస్ట్ బీజేపీని ఇంకా గట్టిగా రావాలి ఎండలు. మతోన్మాద ఫాసిస్ట్ బీజేపీని, మతోన్మాద ఫాసిస్ట్ బీజేపీని. ఈ అవకాశం ఇచ్చిన సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర ఉద్యమ అభినందనలు, విప్లవ.